నా పేరు వెంకన్న, తీగల వెంకన్న, మాది రామారం. బీఆర్ఎస్, బీజేపీ, టీఆర్పీ ప్రజలు వీళ్ళు మూ మూడు పార్టీలు కలిసి నిలబెట్టారు నన్ను. నేను ఏది ఏమైనా మా మా ఊరి సేవ కోసం, మా ఊరి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఆలోచించుకుంటున్నాను. నేను మంచిగా చేయాలని చెప్పి నేను ఆలోచించి ఉన్నా. ఇంతకన్నా ఇక ఇంతకన్నా మునుపటికన్నా ఇంకెక్కువ మంచి పనులు చేయాలని ఆలోచన ఉంది. మార్కెట్ కూడా మా ఊళ్ళో మార్కెట్ కోసం కూడా మంచి గొప్పగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే చుట్టుపక్కల ఊర్ల కన్నా లేనప్పుడు కూడా మా ఊళ్ళో మార్కెట్ నడిచింది. ఇంకా ఎక్కువ మేము మార్కెట్ కూడా మంచిగా నడిపేయాలని ఆలోచన ఉన్నది. సమస్యలు ఊళ్ళో సమస్యలు అంటే ఇక మోరి మురికి కాలువలు కట్టించింది ఉంది. స్కూల్ స్కూల్ ప్రభావం కూడా చాలా ఉంది. మాకు మాకు హై స్కూల్ పడాలి మా ఊళ్ళో. బావులకాడికి పోయేది కూడా మాకు రోడ్లు సిసి రోడ్లు పడాలని ఉంది. బావులకాడికి పోయే రైతులకు రైతులు పండించిన ధాన్యాన్ని కూడా మంచిగా ఒక మార్కెట్ కావాలని ఉంది. ఫస్ట్ మార్కెట్ కావాలి, బావులకాడికి పోయేటందుకు సిసి రోడ్లు కావాలి. స్కూల్ మాత్రం హై స్కూల్, ఇప్పుడు ప్రైమరీ స్కూల్ ఉంది, అది హై స్కూల్ కావాలి మా ఊళ్ళో. ఈ మూడు, రెండోది ఈ ఇండ్లు ఒకటి. ఒక ఏ ఏ కులం అనుకుంటా ఏ కులం అనుకుంటా ప్రతి ఒక్కరికి పేదరికంగా ఉన్నోనికి మాత్రం ఇల్లు కావాలి. ఇక అంతే నా కోరిక. ప్రజలు కూడా నన్ను ఆదరించారు కాబట్టి నేను ఉండాలనుకుంటున్నాను. మీ అమూల్యమైన కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.